సారు మనందరికీ తోడుగా ఉన్నటువంటి doctor Pullarao sir, state cultural sports chairman. చాలా అదృష్టం మన స్టేట్లో చైర్మన్ గారు మన నల్గొండలో ఉండడం, దానికి గట్టిగా చప్పట్లు కొట్టండి. అదేవిధంగా సోనన్నకు మరియు మిగతా మిత్రులు పరమాత్మ సార్కు మరియు అన్నకు వెంకటన్నకు జగదీష్ అన్నకు అందరికీ ఇంకా మిగతా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మీకు కూడా అందరికీ నా యొక్క నమస్కారాలు. సంతోషం సరే, ఇంత బిజీ ఉన్నా కూడా మీరు ప్రతిసారి ఇది కండక్ట్ చేస్తూ మా టెక్నీషియన్ అసోసియేషన్ నుంచి కూడా మమ్మల్ని కూడా ఒక టీమును రమ్మని చెప్తున్నారు. దానికి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సార్ను రిక్వెస్ట్ చేస్తున్నాం ఇదే సందర్భంగా పిఆర్ఓస్ టీం ఒకటి, హాస్పిటల్స్ ప్రైవేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గా కూడా నేనే ఉన్నా, దాని నుంచి ఒక టీము, టెక్నీషియన్స్ నుంచి ఒక టీము, మీలో మెడికల్ రిప్స్ ఒక టీము, మెడికల్ ఏజెన్సీస్ ఒక టీము, ఇన్ని టీమ్స్, డాక్టర్స్ ఒక రెండు టీములు కలిపి ఒక టూ డేస్ ప్రోగ్రామ్ ను రాబోయే కాలంలో పెట్టాలని సార్ను కోరుతున్నాం. దీన్ని వీళ్ళే ఆర్గనైజ్ చేయాలని కోరుతున్నాం, ఎందుకంటే మా చేత కాదు. I mean వాళ్ళు తిరుగుతారు, వాళ్ళు బాగా మార్కెట్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి. శశికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలి. శశి బాగా ఎంకరేజ్ చేస్తాడు అందరినీ. ఇంకా పేరు పేరున అందరికి కూడా నా కృతజ్ఞత తెలియజేస్తూ ఈ సంతోషాన్ని మీ అందరితోటి వ్యక్తపరుస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
సభ్యులు, ముందు ఆశీర్వదించినటువంటి మెడికల్ రిప్స్ మరియు lab technicians, medical chemist technicians సభ్యులందరికీ పేరు పేరు నమస్కారం. ఇట్లాంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసుకుంటాం, చాలా సంతోషం. రాబోయే కాలంలో కూడా మనం ఖచ్చితంగా ఇంకా గొప్పగా, అంటే ప్రభగా గారు చెప్పినట్టు ఎక్కువ టీంలు, అంటే ఇక్కడ మనం కొత్త కొత్త జనరేషన్ వస్తూ ఉంది, కొత్త కొత్త డాక్టర్లు, మెడికల్ షాప్స్, ల్యాబ్స్ అన్ని వస్తూ ఉన్నాయి. వాళ్ళందరూ కలవాలంటే ఒక వేదిక కావాలి. ఆ వేదిక ఎక్కడ అంటే ఏదైనా ఒక స్పోర్టివ్ లాగా ఉంటే తప్ప మనం వేరే చేయలేము. కాబట్టి ఇట్లాంటి స్పోర్ట్స్ని మనం ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా ప్రతి సంవత్సరం రెండు రోజులు పెట్టుకుంటే ఎక్కువ మందితో ఇంటరాక్షన్ అయ్యి అసలు నల్గొండలో కొత్త డాక్టర్లు ఎవరు వచ్చారు, కొత్త షాప్స్ ఏమున్నాయి, కొత్త టెక్నీషియన్స్ ఎవరు వచ్చారంటే ఒకరికొకరు పరిచయాలు ఉండట్లేదు. సో ఈ క్రమంలో మనం కలిసి రెండు రోజులు కలిసి మనం స్పోర్ట్స్ ఆడినట్లయితే అందరిలో మంచి స్నేహభావం ఏర్పడి ఒకరికొకరు సహాయం చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని కంటిన్యూ చేస్తూ వచ్చే సంవత్సరం పుల్లారావు సార్ ఆధ్వర్యంలో మరింత గొప్ప రెండు రోజుల ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకొని అందులో మా వైపు నుంచి కెమిస్ట్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్ నుంచి కూడా మేము ఈసారి రెండు టీంలు ఇచ్చేంత వరకు మేము బాధ్యత తీసుకుంటాం, రెండు టీంలు ఇచ్చే విధంగా. కాబట్టి మా కెమిస్ట్ సోదరులకు మరొక విన్నపం ఏంటంటే రాబోయే దాని గురించి ఆలోచిస్తూ మనం మధ్య మధ్యన మంత్లీ వన్స్ అన్న ఒక ఏమంటారు ఆటలాగా అంటే ఆట నేర్చుకోవడానికి మంత్లీ వన్స్ ఒక టీం లాగా పెట్టుకొని నేర్చుకోగలిగితే కాంపిటీషన్ ఎంత ఎక్కువ ఉంటే అంత బాగుంటుంది ఆట. అంటే ఎందుకంటే మనం గెలవాలనే కాంక్షతో కాదు, ఫ్రెండ్షిప్ కోసం. సో కాబట్టి గౌరవ మిత్రులందరికీ మరొకసారి ఈ ఏర్పాటు చేసిన మైసయ్య ఫిల్లింగ్ స్టేషన్ శ్రవణ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, వారు మున్ముందు, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆలోచన వారు రావడం గొప్ప విషయం. ఇంతమంది మనకి ఈ స్టేజ్ ఈ రోజు కూర్చొని మనం మాట్లాడుకుంటున్నాం, అందరు కలిసి ఉన్నామంటే వారి ఆలోచన వల్లనే. సో అట్లాంటి వాటికి ఇంకా మనం చేతునియాల్సిన అవసరం ఉన్నందున కాబట్టి మనందరం వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి thank you.
చేసినటువంటి డాక్టర్లు మరియు ల్యాబ్ టెక్నీషియన్స్, కెమిస్టులు మరియు మెడికల్ రిప్రజెంటేటివ్, ఇదంతా ఒక కుటుంబంలో భాగంగా మనమందరం కూడా ఒకే వేదిక దగ్గరకు వచ్చి, అంటే చిన్న పెద్ద అనే ఏ తారతమ్యాలు లేకుండా జరిగేది స్కూలు తర్వాత క్రీడల్లో మాత్రమే. అలాంటిది ఈ అవకాశాన్ని మనం మైసా ఫిల్లింగ్ స్టేషన్ ఒకసారి ఉపయోగించుకొని వారి సంస్థ కూడా అందరికి తెలవాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు అడిగిన వెంటనే ఎంతైనా ఫండ్ అని ఏదైనా ప్రోగ్రామ్స్ ఉండని ఒక టీం మేము ఇస్తామని మన గౌరవనీయులు పుల్లారావు గారు తెలియజేసి వెంటనే ఏర్పాటు చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటివి ఏంటంటే క్రీడా స్ఫూర్తి ఎప్పుడూ ఉండాలనే ఉద్దేశంతో మనం రెగ్యులర్గా వీలైతే ఇంతకుముందుకు ఒకసారి మేము పార్టిసిపేట్ చేశాము దీనిలో కెమిస్ట్ అసోసియేషన్ తరఫున. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా ఒక సీజన్గా నిర్ణయించి చేస్తే బాగుంటుందని. ఇలాంటి కార్యక్రమానికి ఏంటంటే వన్ డే కాకుండా ముందు లీగులు ఒక బిఫోర్ సండే పెట్టుకొని ఫైనల్స్ ఇంకో సండే పెట్టుకుంటే అంత టెన్షన్ లేకుండా అంత ఆరోగ్యకరమైన వాతావరణంలో కొనసాగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Medical cup cricket tournament సందర్భంగా ఈనాటి కార్యక్రమానికి మరి అతిథులుగా నాతో పాటు వచ్చినటువంటి స్టేట్ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్, అలాగే జిల్లా ఫార్మసిస్ట్ ప్రెసిడెంట్ పరమాత్మ గారు ఈ కార్యక్రమానికి ఆజ్యం పోసి నేను ఊపిరితో ఉంటా, ఊపిరి పోస్తా అని చెప్పేసి దీన్ని ఆర్గనైజ్ చేస్తూ స్పాన్సర్ చేసినటువంటి శ్రవణ్ కుమార్ గారు, ముఖ్యంగా వారు శ్రీ గుండగోని మైసయ్య ఫిల్లింగ్ స్టేషన్ నడుపుతున్నారు. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని నేను కూడా తన నా భుజాన్ని ముందు మీతో వేస్తా అని చెప్పేసి ఎప్పుడు కూడా పిలవగానే వచ్చే ప్రభాకర్ గౌడ్ గారు, అలాగే జీవీటీ, తర్వాత బాలాజీ ఏజెన్సీస్, మరి ఈనాటి కార్యక్రమానికి వచ్చిన ఇతర మిత్రులు, అతిథులు, ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా మరి దీన్ని ఆర్గనైజ్ చేస్తూ కష్టపడుతూ దాదాపు వన్ వీక్ నుంచి కూడా ఈ గ్రౌండ్ విశేషాలు కానీ, పర్మిషన్స్ కానీ, క్రీడా స్ఫూర్తిని అందరిలో సమన్వయపరచడానికి ఒక టీం ఉంది. దానికి ఇక్కడే కాదు, మేమేదన్నా ఐఎంఏ స్టేట్ మెడికల్ టోర్నమెంట్స్ అయినా స్పోర్ట్స్ మీట్ అయినా కూడా మాకు మరి మాతో ఉండి ఆ వారం రోజులు కూడా చేసే, ముఖ్యంగా వాళ్ళు గుర్తించాలి. మన తాజ్ కానీ, శశి కానీ, రాజు, తర్వాత ఇంకా ఒక ఐదారు మిత్రులు రెగ్యులర్ జగదీష్ వాళ్ళకి, వాళ్ళందరికీ, అలాగే ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి ఆడటానికి క్రీడా స్ఫూర్తిని చూపించడానికి వచ్చిన వివిధ రంగాల్లో ఉన్నటువంటి అసోసియేషన్స్, ముఖ్యంగా మెడికల్ రిప్రజెంటేటివ్స్ అనుకోండి, chemist druggist associations, lab technicians, అందరూ కూడా పేరు పేరున నా యొక్క అందరు డాక్టర్స్ తరపున, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరపున నమస్కారం తెలియజేస్తూ, చాలా మంచి సాంప్రదాయం ఇది. ఎందుకంటే ఒక సంవత్సరం ఆడి ఏదో వచ్చినాంలే అన్నట్టు కాకుండా ఈ యొక్క క్రీడను ముందు ముందు తీసుకొని పోవడానికి ప్రతి కుటుంబంలో, ప్రతి ఒక్క అసోసియేషన్, ప్రతి ఒక్క మెడికల్ రిప్రజెంటేటివ్ యొక్క వాళ్ళ గ్రూపుల్లో కూడా ఒక సాహసోపేత సాహసోపేతమైన చర్యగా నేను భావిస్తున్నాను. ఇది ఇలానే కంటిన్యూ కావాలి. ఎందుకంటే క్రీడలు అంటేనే స్నేహానికి ప్రతీక అన్నట్టుగా మనం చెప్పుకోవడం వస్తున్నాం. ఎందుకంటే మనం మొన్న చూసిన India versus England last test match, అంటే ఒక టెస్ట్ మ్యాచ్ కూడా క్రికెట్లో ఎంత అద్భుతంగా, అంటే ఎంత ఉత్కంఠభరిత క్షణాలు ఉంటాయా అని చెప్పేసి లాస్ట్ బాల్ వరకు కూడా మరి గెలుపోవటంలో నీదే నాదా అన్నట్టుగా ఉన్నాయి. మీరంతా గమనించే ఉంటారు. అలాంటి క్రీడను కనుక మనం ఎన్నుకున్న మనం ఎన్నుకొని ఈరోజు ఆ నేను రావటం నిజంగా చాలా చాలా గొప్పది విషయం. మరి గెలుపోటములు ఎవరికైనా ఉంటే అది మన గెలిచిన వారు ఏంటంటే ఆనందంతో ఉంటారు, ఆ ఓడిపోయిన వారు ఏం బాధపడద్దు. మరి నెక్స్ట్ ఇయర్ మనం కూడా గట్టిగా పట్టుదలతో కృషి చేసి ప్రాక్టీస్ చేసుకుని మనం కూడా ఆ కప్పు ఎందుకు గెలవకూడదు, ఇది ఒకరి సొంతం కాదు అన్న పట్టుదలతో ముందుకు రావాలి. సో అలాంటప్పుడే ఈ స్పోర్టివ్నెస్ ఉంటుంది మన అందరి మధ్యలో, ఒక ఐకమత్యత పెరుగుద్ది. అలాగే రిలేషన్షిప్స్ ఎవరేంటి అంటే కొత్త కొత్త ఫేసెస్ మనకి టోర్నమెంట్స్లో వస్తుంటాయి కాబట్టి కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగడానికి ఒకరికొకరు పరిచయ వేదికలా కూడా ఈ యొక్క టోర్నమెంట్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా రాబో సంవత్సరాల్లో మరి టూ డేస్ ప్రోగ్రామ్ మనం కూర్చొని ఒక అసోసియేషన్ లాగా ఫామ్ అయ్యి అందరం కూడా కూర్చొని ఆ షెడ్యూల్ అంటే అందరూ మీరైనా మేమైనా బిజీ బిజీగా ఉంటాం, ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ మంది ఎమర్జెన్సీ కేసులు వస్తుంటాయి, మీకు టూర్స్ ఉంటాయి, ట్రిప్స్ ఉంటాయి. మనం కూర్చొని అది సాధ్యాసాధ్యాలు మాట్లాడుకుని అందరూ సమ్మతిస్తే ఖచ్చితంగా టూ డేస్ టోర్నమెంట్ను నిర్వహించడానికి నేను ముందుంటా ఎప్పుడు కూడా అని చెప్పేసి మీకు తెలియజేస్తూ, అలాగే నేను ఒక నాది ఒక చిన్న కోరిక, ఇప్పుడు మెడికల్ క్రీడలు వచ్చినప్పుడు ఏంటంటే అందరూ సమానంగా ఉండాలి మనకి ఇక్కడ. అంటే ఒక గ్రూపిజం లాగా కానీ, లేదంటే ఒక రెండు అంటే ఒకటే ఒక ఒక కేటగిరీలో రెండు గ్రూపులాగా ఉండటం నాకు ఎందుకు కొంచెం ఎక్కడో అనిపిస్తుంది. అంటే క్రీడా మైదానంలోకి వచ్చినప్పుడు అందరూ కలిసిమెలిసే ఉండాలి. ఎందుకంటే after all one day program ఇది కదా. మీరు మన భావాలు వేరుండొచ్చు, సిద్ధాంతాలు వేరుండొచ్చు, అసోసియేషన్ వేరుండొచ్చు, క్రీడా మైదానంలో వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా మనందరం కూడా ఒకటే విధంగా భావించి నిజంగా కూడా డ్రా సిస్టమ్ చేసి డ్రా ఉన్నారనుకోండి, ఎక్కువ మంది ఉన్నారనుకోండి, డ్రాస్ తీసుకుని మీరు మీరే ఏ టీంలో ఎవరు వస్తారు అట్లా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి నా యొక్క చిన్న సలహా సూచన మాత్రమే. ఇది ఒకవేళ పరిగణలో తీసుకోదలుచుకుంటే దాన్ని ఆలోచించి మీరు చేయాలి. అలాగే ఈనాటి కార్యక్రమానికి నిజంగా శ్రవణ్ ముందుకు వచ్చేసి మరి క్రీడాకారులకు తన పెట్రోల్ బంక్ తరపున మరి టీ షర్ట్స్ ఇవ్వడం కానీ, క్యాప్స్ ఇవ్వడం కానీ, ఇక్కడ లంచ్ అరేంజ్ చేయడం, ఈ యొక్క మరి కప్స్ కూడా ప్రైజెస్ నిజంగా వారు ముందుకు వచ్చారు. చాలా ఇదేంటంటే ఆర్థిక ఆర్థిక భారం కూడా మనకు ఉంటుంది. ఇది తలా ఇంత తీసుకుంటేది ఇటు టోర్నమెంట్ సక్సెస్ అవుతాయి. కాబట్టి ఈ ఈ టోర్నమెంట్ లో పాల్గొనే ప్రతి ఒక్క క్రీడాకారుడికి, ప్రతి ఒక్క టీంకి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. క్రీడా స్ఫూర్తిని చాటండి, మంచి మంచిగా ఆడండి. నేనే గెలవాలి, నేనే ఆ క్యాచ్ పట్టాలి, నేనే రన్స్ చేయాలన్న పట్టుదలతో మీరు ముందుకు వచ్చి ఆడినట్లయితే ఖచ్చితంగా ఒక సమానమైన టీముగా, ఒక పటిష్టమైన టీముగా గెలుపోటములు మనందే ఉంటాయి. గెలిచినా ఓడినా సంతోషాన్ని పాలు పంచుకునేది మనమే. కాబట్టి మీరందరూ కూడా ఒక క్రీడా స్ఫూర్తితో మంచి మంచిగా మీ మీలో ఉన్న కళను, మీలో ఉన్న విన్యాసాలను చూపించి కప్పును ఆ విజయవంతం చేసుకుని మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వస్తే, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు వస్తుంది అన్న ఆలోచనతో ముందు ముందు ముందుకు రావాలని చెప్పేసి ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నా యొక్క కృతజ్ఞతలు, అభినందన చేస్తూ నన్ను మరి నన్ను మీ మధ్యలో ఉంచడానికి పిలిపించినటువంటి యొక్క శ్రవణ్ కానీ, జగదీష్ కానీ, పరమాత్మ గారు కానీ, జీవీటి, తర్వాత శ్రీనివాస్ గారు, మా ఇంకా మిగతా మిత్రులు, ముఖ్యంగా తాజీ, మరి ఆయన రెగ్యులర్ గా గ్రౌండ్ తోనే టచ్ లో ఉంటాడు, గ్రౌండ్ గ్రౌండ్ కి అటాచ్ అయి ఉంటాడు. ఆయన ఒక ప్రత్యేకత, మీరు అందరూ ఎట్లా కొడతారో నాకు తెలియదు కానీ మొత్తం రివర్స్ రివర్స్ షాట్సే కొడుతుంటాడు. తర్వాత గ్రౌండ్కి వస్తారు కదా, ప్రతి ఒక్కరు షూ వేసుకుని వస్తారు, ఆయన షూ లేకుండా వచ్చి కొడుతుంటాడు. నా ప్రత్యేకత ఇది కాబట్టి ఆయన్ని నేను రికగ్నైజ్ చేస్తున్నా. మరొకసారి మీ అందరు కూడా ఐఎంఏ తరపున, నల్గొండ పట్టణంలో ప్రాక్టీస్ చేసిన డాక్టర్స్ తరపున కూడా మీ అందరు కూడా I wish you all the best, good luck. అందరూ కూడా మీ సత్తా చాటాలని మరొకసారి తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మీ అందరు కూడా పేరు పేరున కృతజ్ఞత చేస్తూ thank you, all the best, thank you so much.
Thank you Pullarao sir, thank you very much. And ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమం మేము పెట్టడానికి ఆ, మాకు ముందు నుంచి సపోర్ట్ చేసిన మానస ఏజెన్సీ బృందావన్ మైసే ఫిల్లింగ్ స్టేషన్ అధినేత శ్రవణ్ సార్ని రెండు నిమిషాలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
Chemist and drug association treasurer, మా ఇతర కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ సోదరులు, ముఖ్యంగా మేము ఈ కార్యక్రమాన్ని అనుకోగానే తాజ్కు చెప్ తాజ్కు శశికి మన ఇతర రిప్రజెంటేటివ్ మిత్రులు చెప్పినప్పుడు వాళ్ళు దీన్ని ముందుండి తీసుకొచ్చి, అంటే నేను వారికి ఆర్థిక సహాయమే చేస్తాను తప్పించి మిగతా అన్ని రకాలుగా అందరినీ ఒక దగ్గర తీసుకురావడం కానీ ఒక వేదికను ఎలా ఏర్పాటు చేసి ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి అన్ని విధాలా సహాయం చేసినటువంటి మన తాజ్, శశి, జగదీష్, రిప్రజెంట్ మిత్రులందరికీ నా యొక్క నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా నేను ఈ కార్యక్రమం నిర్వహించడానికి కారణం ఏంటంటే క్రీడలు అనేవి స్ఫూర్తిని పెంచుతాయి. ఇది సభ్యుల మధ్యలో కానీ ఫ్రెండ్స్ మధ్యలో కానీ ఒక రకమైన అనుబంధాన్ని, ఆత్మీయతను పెంపొందిస్తాయి. ఇవి క్రీడా స్ఫూర్తిని ఇంప్రూవ్ చేస్తున్న ఉద్దేశంతో ఇంత విధంగా చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మేము ఈ గుండగోని మహేష్ ఫిల్లింగ్ స్టేషన్ని గత స్థాపించి రెండు నాలుగు సంవత్సరాలు అవుతుంది. కానీ మేము మాత్రం ఒక ఫోర్ ఇయర్స్కి వెళ్ళి మేము రన్ చేస్తున్నాం. గతంలో కంటే ఇప్పుడు మెరుగైన సేవలు. ఇప్పుడు ఎట్లా అంటే ఇదివరకు పంపులు అవన్నీ పాత ఉండేది, ఇప్పుడు కొత్త అధునాతనీకరించడం జరిగింది. పూర్తిగా ఇది కంప్యూటరైజ్డ్, డిజిటలైజ్డ్ చేయడం జరిగింది. పంపులు కూడా ఎట్లా అంటే డిస్పెన్సింగ్ యూనిట్స్ అనేవి బ్రాండ్ న్యూ, దాంట్లో even we we can see density also. At the same time ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా క్వాలిటీ క్వాంటిటీ కూడా అసూరెన్స్ ఇస్తున్నాం. ఎట్లా అంటే మనకు క్వాంటిటీ చెక్ చేసుకోవడానికి ఫైవ్ లీటర్ జార్ ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది, ఫిల్టర్ పేపర్ కానీ డెన్సిటీ కానీ అన్ని వేళ అవైలబుల్ ఉంటాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే free air, drinking water, clean toilets జనరల్గా అవన్నీ అన్ని రీతిలో ఉంటాయి అనుకోండి. కాకపోతే అవన్నీ మనం ఎప్పుడు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంచుతున్నాం. ఇంకొకటి ఇక్కడ ఏంటంటే మనం ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే చాలా వరకు మన సభ్యులు అంటే ప్రజలకు ఏమనుకుంటారు అంటే ప్రభుత్వ పంపుల్లోనే అన్ని సౌకర్యాలు ఉంటాయి, వాళ్ళ దగ్గరనే క్వాలిటీ ఉంటుంది అనే ఉద్దేశంలో ఉంటున్నారు. వాళ్ళ కాడికి పోయి లైన్లు కట్టి మరీ పెట్రోల్ పోయించుకొని వస్తున్నారు. నేను ఈ సందర్భంగా ఏం హెచ్చరిస్తున్నానంటే ప్రభుత్వ పంపులు ఏవైతే ఉన్నాయో వాటికంటే మెరుగైన సేవలు కానీ వాటి నాణ్యత ప్రమాణాలు కానీ నేను మీకు అందిస్తానని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all.
ఖచ్చితంగా మీ అందరికీ ఒక విజ్ఞప్తి, మనం పరస్పర సహకారం అంతే కదా. మనం డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఎక్కడో పోయించుకోవాలి. చలో let's go to మన ఫ్రెండే ఉన్నాడు కదా, ఆ మనం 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 డెవలప్ అయిదాం. నా కోరిక కూడా మిత్రులారా, మనం ఖచ్చితంగా గుండగోని మైస్ ఎంతో ఎంతో కష్టపడి పెట్టుకున్నాడు కాబట్టి సెవెన్ దాన్ని ఆర్గనైజ్ చేస్తుంది మంచి నీటి మనం వెళ్ళి వీళ్ళు యూటిలైజ్ the services. ఓకేనా? మీ అందరూ కూడా దాన్ని మనసులో ఉంచుకోవాలి.
పుల్లారావు సార్ చేతుల మీద సార్.
ఒకలే పోండి. అరే
అవును కదా.
లేదు సార్, మా టీం అంతే. అదే
నెక్స్ట్ ఇప్పుడు ఎందుకు?
ఇప్పుడు.